పేడ గుడ్డు మామూలు టేస్ట్ ఉండదు. ఒక్కసారి ట్రై చేసుకోండి అబ్బా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది.
హాయ్ అండి, Ruthu Praba అండి. మీరు బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు మీకు కొత్త రెసిపీ ఏంటో చూపిస్తాను. ఇవి ఏంది ఇంతలా ఉన్నాయి అనుకుంటున్నారండి. ఇవి బాతుగుడ్లు అండి. బాతుగుడ్లతో ఏం చేయాలో మీకు ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూపిస్తాను, ఒక్కసారి మీరు చూడండి ఎంతలా ఉందో. దీన్ని నేను ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు ముందు స్టార్ట్ చేస్తున్నానండి. నేను ఇక్కడ పెండ తీసుకొచ్చానండి.
వెనకటి కాలంలో పెండబెట్టి అట్నే పోలే పెట్టుకున్నామ్మా. అది పెండ మంచిగా గుడ్డు మీద అతికిచ్చి మంచిగా ఉడకబెట్టుకున్నాం. అప్పుడు మా నాయన వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు, మేము కూడా అట్టనే చేసుకున్నాం. వాళ్ళు
ఇప్పుడు మా అత్తయ్య నాకు నేర్పిస్తుంది ఇలా చేసుకోవాలని.
రెండు తరాలు కలిసి ఇది మూడో తరం. మంచిగా పెట్టమ్మా, మంచిగా పొదిగి, మంచిగా పొదిగి, పొదిగిచ్చి దాంట్లో పెట్టు.
కొంచెం గట్టి చెప్పా, వినపట్లేదు.
పొదిగిచ్చి గట్టిగా మంచిగా ఇట్లా మంచిగా గుండ్రంగాను అందంగాను అందంగాని రవ్వలు తీసి అటు పక్కన ఇటు రెండు, అటు రెండు, మధ్యలో ఒక మూడు, రెండు, ఐదు ఐదు పెట్టు.
పొయ్యి మీద వేయాలా గుడ్ని?
నిప్పులు మేము పెట్టాలి, మెల్లగా పెట్టు. ఇంకోటి చెయ్యి, అట్టుడుకుని అట్టుడుకుని ఇంకోటి చెయ్యి, అటు ఇటు మధ్యలో ఒకటి, ఇటు ఒకటి పెట్టు, ఇంకోటి.
ఎందుకని దీని మీద కాల్చుకుని తింటామా?
బాగుంటాయండి, బాగుంటాయి అయ్యా, బాగుంటాయి. మీకు ఇప్పుడు చూపిస్తే
ఇవాళైతే మా అత్తయ్య చేస్తాను చెప్పింది ఇలా చేయాలని. నెక్స్ట్ టైం నేను చేస్తానండి. ఇలా చేసుకుంటే బాగుంటాయి అంట. నేను కూడా ఇప్పుడే చూస్తున్నాను. టేస్ట్ చూడాలి.
వెనకటి కాలంలో మా నాయనమ్మ వాళ్ళు వండారు, మా అమ్మ వాళ్ళు వండారు, మేము వండుకుంటున్నాం ఇప్పుడు. అప్పుడు గ్యాసులు లేవు, ఏం లేదయ్యా, ఎట్లే వండుకునేది. ఎంత బాగుండేదో చేసుకొని తినేది. బియ్యం కూడా కొట్టుకొని వేయించి ముద్దలు చేసుకొని రోట్లో తొక్కి తిన్నాం వెనకటి కాలంలో. బెల్లం వేసి ఇంతంత ముద్దలు చేసుకొని మా పిల్లలకు పెట్టి మేము తినేది. మా నాయనమ్మ చూపించింది, మా అమ్మ చూపించింది.
మాట్లాడు.
ఏం లేవు మాకు, గ్యాసులు లేవు, ఏం లేవు. పొయ్యి మీద వండుకునేది, చపాతీలు పొయ్యి మీద చేసేది, చికెన్లు మటన్లు పొయ్యి మీద చేసేది, జొన్నన్నం వండుకునేది. మా అమ్మ వాళ్ళ చేతని మేము చూసినాయ్యా. మేము చూసి మేము కూడా ఇదే పని పట్టుకున్నాం, తల్లిదండ్రుల పనే పట్టుకున్నాం. అది ఇప్పుడు అప్పుడు చేసిన పని ఇప్పుడు నేను మనవరాలు చూపిస్తున్నా, చేసుకోండి అమ్మా ఇట్లా బాగుంటాయని.
నీ కోడలు చూపిస్తున్నావా?
కోడలు చూపిస్తున్నా. ఎప్పుడన్నా మళ్ళీ వాళ్ళ పిల్లలకు చెప్పకూడదు, వాళ్ళ కోడళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కోడళ్ళు చెప్పకూడదు. మంచిగా ఉంటుంది అయ్యా.
నాకు కూడా ఇష్టం అండి ఇలా పని, ఇది నేర్చుకోవటం అంటే ఇష్టం. ఇలా నేర్చుకోవాలి, ఎందుకంటే మనకు తెలియని పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం మంచిగా నేర్చుకోవాలండి.
దీంతో ఇప్పుడు ఏ రెసిపీ చేస్తున్నారో
చూడాలి, చూడండి చేస్తా.
ఏమైనా మంచిగా వండుకోవాలయ్యా, బాగుంటుంది. మా నాయనకి 80 సంవత్సరాలు వచ్చినాయి. మా నాయన వాళ్ళు ఇదే పనులు చేశారు. వాళ్ళ బిడ్డలకి, కొడుకులు, కోడళ్ళకి ఇదే నేర్పారు. మా నాయనమ్మ కాడికి, మా నాయన కాడికి, మా కాడికి వచ్చింది. నాది మళ్ళీ నా కోడలకు చూపిస్తున్నా. మంచిగా చూడండి. ఇది కట్టెల పొయ్యి మీద ఏ వండుకున్నా ఎంత బాగుంటుందో అసలు. అరిసెలు ఉన్నా పప్పులు బాగుండదు. కందులు కూడా వేయించుకునేది దీని మీదనే. జొన్నలు వేయించుకొని ఉసబియ్యం కొట్టుకొని జొన్నలు వేయించి రోట్లు వేసి తొక్కి దాన్ని పిప్పి తీసి
మార్చ్.
నేనేనా ఉడికిచ్చి పెట్టమ్మా, మంచి ఉడికిద్ది గుడ్డు, మంచి ఉడికిద్ది. పుల్లలు ఇటు అటు అటు మూడు పక్కలు పెట్టమ్మా.
ఆగు, ఏడిపెత్తున్నావు నన్ను.
మీరు కూడా నేర్చుకోవాలమ్మా, నేర్చుకునే మీకు తెలిసిపోద్ది. ఏదైనా
అవును, నేర్చుకోవాలి.
పిండినట్లయినా దీని మీదనే చేసుకోవాలా.
కాకపోతే పొగ వస్తుందిగా, కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయి.
పొగ తీరు పొగ అది మంచిగా మండేటప్పుడు మంచిగా చేసుకోవాలి. ఫ్రీగా ఉంటుంది, ఏం భయం ఉండదు. గ్యాస్ పొయ్యిలు కాదు కదా భయం ఉంటాయి. కట్టెల పొయ్యి ఎంత బాగుండదు, ఎంత ఆనందంగా ఉండదు, ఎంత హెల్త్గా ఉండదు, ఎంత బాగుండదు. నీళ్ళు కూడా కట్టెల పొయ్యి మీద కాసుకోవాలా. ఎంత బాగా కాగుతాయి, ఎంత బాగుంటుందో. పిల్లలకి ఇయ్యే పొయ్యాలి. వాళ్ళు పెద్దోళ్ళు అయ్యి వాళ్ళు పెళ్ళాలి పిల్లలు అయిన దాకా ఇదే నేర్పాలి మీ పిల్లలకి ఎప్పుడైనా. కట్టెల పొయ్యి మీద కాసుకోండి అమ్మా. నీళ్ళు కాసుకుంటే ఎంత వెళ్తే ఎంత బాగుండదు. హీటర్లు వేయకూడదు. పిల్లలకి అయ్యి పోతే ఆరోగ్యం మంచిగా ఉండదు. సన్నీళ్ళు పోసుకున్నా ఆరోగ్యం ఉంటుంది. ఏడు నీళ్ళు కాసుకొని పోసుకున్నా బాగుంటుంది. కానీ లీటర్లు పెట్టకాకండి అమ్మా, పిల్లలకి ఖరాబ్ అయితే.
లీటర్లు కాదు, ఏటరు.
హీటర్ పెట్టమాకండి అమ్మా. అమ్మా చెప్పింది నువ్వు, నా మాట నువ్వు, నా పని నువ్వు నేర్చుకుని ఈ పని నీ పిల్లలు నేర్చుకుంటారు. ఎంత బాగుంటుందో, ఫ్రీగా ఉంటుంది, ఎంత హాయిగా ఉంటుందో, ఎంత బాగుంటుందో అమ్మా. మంచిగా చేసుకోండి, నిదానంగా చేసుకోవచ్చు. కట్టెల పొయ్యి మేము చేసుకున్నంత హాయి
గుడ్లు ఉడికేస్తున్నాయండి, మంచిగా మంట కూడా మండుతుంది.
చాలా మేడం.
ఇప్పుడు మా అత్తగారైతే అసలు కట్టెల పొయ్యి మీదే నీళ్ళు కాగాలి, వీటర్ పెట్టుకోవద్దు అని చెప్పిద్దండి. ఎందుకంటే వీటరు నీళ్ళు పోసుకుంటే ఒంటికి మంచిది కాదు, ఇలానే కాగబెట్టుకొని పోసుకుంటే మంచిదని ఎప్పుడు మేము ఇలానే కాగబెట్టుకొని పోసుకుంటామండి. ఎంత మందిరమైనా ఎమ్మటే కాగుతాయి, ఇట్లా పెట్టుకుంటేనే ఎమ్మటే కాగుతాయి అన్ని నీళ్ళు. ఇలా పోసుకోవాలి. ఇంకా
కొంచెం మంట పెట్టండి, తొందరగా ఎగ్స్ ఉడుకుతూ ఉంటాయి.
చీటు పెట్టినాను మట్టి ఇది మంట వచ్చినప్పుడు బాగుంది.
పోయిందా మా అన్నయ్య? పోయిందా ఇంటికి?
వెళ్ళిండు.
ఏందంట, ఎందుకు వచ్చిందంట, ఏందంటామా?
మమ్మల్ని చూడటానికి వచ్చి, మమ్మల్ని చూడక 10 సంవత్సరాలు అయిందంట. వచ్చిండు, వచ్చి కూకొని నేను పాటలు చదువుతుండు.
ఏం చదువుతున్నా కొంచెం
ఏం చదువుతుందంటే తమ్ముడు డబ్బులు లేరా అని అంటుండు.
మరి నన్ను అడగచ్చు నేను ఉన్నగా.
అయితే నేనన్నగాను నువ్వు డబ్బులు డబ్బులు అని ఒకటే రీజన్ చేస్తాను, ఏం డబ్బులు, ఎట్ట డబ్బులు, యాడి డబ్బులు అన్నా. అంటే నాకు ఎట్ట చేసి ఎప్పుడైతే ఎత్తో నేను బయట దొరుకుతా, బయటకి వస్తాను అంటాడు.
మరి నాకు ఉన్నప్పుడు, నేను ఉన్నప్పుడు మాట్లాడొచ్చుగా అంటున్నా.
మంచితనం బాగొట్టుకో, నలుగురు అంటారు, వాడు అట్ట ఎట్టా చేతులే చాటిస్తారు, ఏమొద్దులే అని చెప్పిన.
ఏం వద్దులంటే మేమంటే నెల్లా మళ్ళీ ఇత్తులుగా పాక
తిందామా?
ఎల్లా మళ్ళీ ఇత్తులుగా అంటుంది.
నిప్పులు దాని మీకు, ఆ గుడ్డు మీకు నిప్పులు దాని మీకు, ఆ ఎగ్ మీకు, ఆ ఎల్లో కలర్ ఎగ్ మీకు సరుపు మంచిగా.
పార్కులు.
ఆ గుడ్డు మీకు అయితే నిప్పు మంచిగా మండిద్ది, అది తొందరగా కాలిద్ది.
ఖాళీ కానీ ఇది
అయ్యా పెట్టుకుంటే లేస్తా
నేను పిడిగుడ్లా
పిడుకుంట లేత పిడికుంటలతో గుగ్గిళ్ళు పిడికలు లేస్తా పిడికుంటలతో పిడికలతో
పిడకలేస్తావు
కానీ
వేసారా వడకేస్తా వేసి
ఇవి అయినాక ఎద్దులే. అవి ఇప్పుడే ఉడకదు, అది టైం పట్టిద్ది, ఇంకా కొద్ది టైం పట్టిద్ది.
కాదు నేను పిడికుంటలు లేతంటే ఎందుకమ్మా అని తిరగి
అప్పుడే ఎందుకు ఉడికిద్ది? ఇక్కడ నేను వీడియో తీస్తున్నా ఉన్నామా?
గుగ్గిలు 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 ఉడతారయ్యా పిడు పెడతా.
తీస్తాను.
ఉడికినాయా?
ఉడికింది,
తీ ఎగ్గుది.
ఇదిగోండి ఉడికింది. వీటిని మళ్ళీ తీసేయాలి. ఇదంతా కొంచెం చల్లారిన తర్వాత తీసేద్దాం ఇదంతా. ఇప్పుడు ఇలా పక్కకు పెడుతున్నానండి, ఇంకోటి తీస్తున్నాను.
బాగా ఉడికినట్టున్నాయి ఎగ్స్.
ఉడికినాయి, రెడీ అయిపోయినాయి.
నేను అవుతున్నట్టు
తీసేయగా అలా ఎగ్స్ బాతుగుడ్లు తీసేయి. బాతుగుడ్లతో శర
సరే అనుకుంటే అట్ట తింటానికి చేసుకునేవి.
శర ఏం లేదులే, నవ్వుతల కనలే కానీ అట్లా ఏం లేదులే కానీ అయిపోయింది. వచ్చినట్టుంది, అది కూడా మంచిగా ఉడికినట్టున్నాయి గుడ్స్.
బాగుంటుంది అది మంచిగా.
ఉడికినాయి.
ఈ గుడ్లు నేను కూడా చిన్నప్పుడు తిన్నా.
ఈ పొట్టు ఇలా ఊడిపోతున్నాయి అంటే ఇది పెన్నంతా ఇది ఖాళీ ఊడిపోతున్నాయండి. మొత్తానికైతే ఈ బాతుగుడ్లు ఉడికినాయండి.
పెంటతో ఉడకబెట్టారు మా వాళ్ళు, మామూలు పని వాళ్ళు కాదు.
ఇప్పుడు వీటిని మంచిగా ఇదంతా తీసేసి కడిగి పొట్టు ఒలిచేద్దామండి మనం.
ఓకే, ఎగ్స్ కడుగుతున్నావా?
కడుగుతున్నా.
కడిగేసేయి. పెండ మొత్తం తీయాలా? ఆహా, మస్తు బాగా రోస్ట్ అయినట్టుంది ఎగ్.
రోస్ట్ అయింది ఇగో చూడు, మంచిగా రోస్ట్ అయింది ఇది.
ఏందది పొక్కులు వేసింది? ఏంది అది?
ఇది మంచిగా ఉడికి ఊడిపోతుంది పొట్టు. నేను తీయకోకుండా అదే ఊడిపోతుంది ఇట్లా.
<laughs> మొత్తానికి అది పని తగ్గించింది మీకు. ఆ బండ మీద కొంచెం నీళ్లు పోయాలా? ఆ చెట్లకెళ్ళి పోయి పేడ, ఆ పేడ నీళ్ళు అవి దాని. హలో, గుడ్డును బ్రేక్ చేయి.
చేస్తున్నా.
చేశారా? ఓకే,
అసలు భలే ఉడికినాయిగా.
అది అట్లా ఉంటుంది మరి మనతోని. చూసినంత అంత మస్తు ఆరోగ్యం తెలుసు ఇది. ఎందుకంటే మా నాన్న కూడా ఒకసారి నాకు పాత కుప్ప కొట్టం పోయినప్పుడు చూపించింది మా నాన్న.
ఇలా మనం రెండు ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి ఉడికిన వాటిని. ఇగో చూడండి అండి, మంచిగా ఉడికాయి. వీటిని ఫ్రై చేయాలండి ఇప్పుడు. చూడండి అండి, కళాయి పెట్టాను. కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నామండి కొంచెం. అవి ఫ్రై కావాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నామండి. అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలవ తిప్పుకోవాలి ఒకసారి. ఉప్పు, కారం, పసుపు వేస్తున్నానండి. ఇలా మనం ఫ్రై చేసుకున్నాక ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేసుకున్నామండి. ఎగ్స్ వేసుకోవాలండి. ఇలా ఎగ్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలండి ఒకసారి. ఒకసారి కొంచెం అంతా ఉడకటానికి మనం మూత వేసుకున్నామండి. చూడండి, ఇలా కావాలండి. ఇలా ఫ్రై లాగా వేస్తే చాలా టేస్ట్ ఉండిద్దండి. చిన్నపిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. నేను ఇలా ఎందుకు కట్ చేశానంటే మంచిగా అందరికీ అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చండి. అందుకే ఇలా కట్ చేసి ఫ్రై చేస్తున్నాను. ఉప్పు కూడా వేసిన అయిపోయింది. ఫ్రై చేస్తున్నా. నువ్వేమన్నా చిన్నపిల్లవా? ఇవన్నీ ఎట్ట పెట్టినవేడా?
పిడికుంటలమ్మ.
ఇవన్నీ ఎందుకు అత్త ఎడబెట్టిను?
ఈ గోడకు పిడికుంటలు వేసి, పిడికుంటలు ఎండినాక తీసి అక్కడ చెప్పితే అర్థమైపోద్ది.
చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది.
వండి పెట్టి హైదరాబాద్ పోతుందా?
ఇక రెడీ అయిపోయిందండి ఇక. ఓకే, హైదరాబాద్లో
హైదరాబాద్ ఉంటాను.
మాకైతే ఫ్రై రెడీ అయిపోయిందండి. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఇంకా ఈ వీడియో చూసి మీరు లైక్ చేశారంటే ఇంకొకరికి షేర్ అయిపోయిద్దండి. మాకు హెల్ప్ చేసిన వారు కూడా అవుతారండి. ఈ వీడియో చూడండి మీరు కంపల్సరీ. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.